ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి పదకొండో తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాలు సింహరాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశీ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి మకా నక్షత్రంలో జన్మించిన ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో వారికి, మీ పేరులో మొదటి అక్షరము మా, మీ, మే అని అక్షరంగా కలవారికి, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరము మో, టా, టీ, టు అనే అక్షరముగా కలవారికి, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరము టీ అనే అక్షరంగా కలవారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. ఈ సింహరాశి వారు ఈ మాసం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీ మాటకి ఎదురుండదు. మీ శాసనం మీరు వేసిందే శాసనంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా ఎదుగుదల బాగా కనిపిస్తుంది ఈ సింహరాశి వారికి. ఈ మాసంలో స్నేహితుల వలన కొంత సహాయ సహకారాలు అందుతాయి ఈ సింహరాశి వారికి. ఆర్థిక పరంగా కూడా స్నేహితులు మీకు సహాయం చేస్తారు. అలాగే ఉద్యోగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. కొన్ని ఇంక్రిమెంట్స్ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రమోషన్స్ వచ్చేటువంటి సూచనలు కూడా బాగా ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో కార్యాలయంలో కొన్ని విభాగాలకి మార్పు చేర్పులు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నవారికి అద్భుతమైనటువంటి కొత్త పదవుల్ని అధిష్ఠించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సహా. అలాగే ఉద్యోగం చేసే స్త్రీలకు మంచి గౌరవ మర్యాదలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. మహిళా సంఘాలకు కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి సంఘంలో. ప్రభుత్వ పరంగా కూడా వారికి ఈ మహిళా సంఘాలు చేసేటువంటి సేవలకి మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే సంతానపరంగా కూడా ఎప్పటి నుంచో మీరు ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా వైద్యుల సహాయ సహకారాలతో సంతానం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా మంచి ఫలితం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక పరంగా కొంత ముందుకు సాగడం కూడా జరుగుతుంది. ఆగిపోయిన మీ పనులన్నీ కూడా ఇప్పుడు త్వర త్వరగా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని చదువుతారు. మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని చేరగలుగుతారు. మీ గోల్ రీచ్ చేయగలుగుతారు. అలాగే ప్రభుత్వం నుంచి రావలసినటువంటి లావాదేవీలన్నీ కూడా, మీకు రావలసినటువంటి బిల్లులు కానీ, మీకు రావలసినటువంటి డబ్బులు కానీ ఇప్పుడు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
అలాగే మీరు త్వర త్వరగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ అప్పుల్ని కూడా తీర్చుకోగలుగుతారు. మీకు ఎప్పటి నుంచో రావలసినటువంటి బాకీలన్నీ కూడా వసూలు చేసుకోగలుగుతారు ఈ సింహరాశి వారు ఈ మాసంలో. గృహాలు కట్టుకోవాలి అనుకునే వారికి, గృహాలు కట్టుకుంటూ ఆగిపోయిన వారికి బ్యాంకు నుంచి లోన్లు రావడం, గృహాలన్నీ కూడా పూర్తి చేయడం, గృహాలు కొత్తగా కొనుక్కునే వారికి ఒక మంచి అవకాశాలు రావడం కూడా ఏర్పడుతుంది. కొంత ఫ్లాట్లు కొనుక్కునే వారికి కూడా మంచి మంచి ఫ్లాట్లు వచ్చే కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చేసి ఎగసారిపోయి విసిగేసినటువంటి నిరుద్యోగులకు కూడా ఈ మాసంలో మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ ప్రయత్నానికి తగ్గట్టుగా మంచి ఫలితం ఉంది. నిరుత్సాహపడవద్దు, కష్టే ఫలి అన్నట్టుగా తప్పకుండా మీకు మంచి ఉద్యోగం ప్రాప్తిస్తుంది ఈ మాసంలో. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలనుకునే వారికి కూడా మంచి అవకాశం ఇది. గట్టి ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. వీసాలు కూడా సరైన సమయానికి మీకు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వారికి ఈ మాసంలో. అలాగే ఆర్థిక పరంగా అనుకోని విధంగా మంచి ఎత్తుకి ఎదగలుగుతారు. మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టినా అక్కడ మీ ధనం అధికంగా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపారాలు పెడతారు, మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి ఈ వీరికి. శారీరక సమస్య అధికంగా ఉంటుంది. పిల్లలతో కొన్ని సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి పిల్లల్ని అదుపులో ఉంచుకొని చాలా వారి మీద ఒక కన్నేసి జాగ్రత్తగా ఉండండి. అప్పుడు పిల్లలు చెడు మార్గంలో పోకుండా చెడు వ్యసనాలకి దూరంగా ఉండేటట్టుగా చూసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. పిల్లలతో కలిసి సఖ్యతగా ఉంటారు కుటుంబంలో అందరూ. కుటుంబంలో అందరూ కలిసి విందు వినోదాల్లో పాలు పంచుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరూ సకుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంఘంలో ఒక మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా ఒక మంచి గుర్తింపుని తెచ్చుకోగలుగుతారు. ప్రజలందరూ కూడా ఈ రాజకీయ నాయకుడు ఉంటేనే మనకు మంచి జరుగుతుంది అనేటువంటి ఒక గుర్తింపు మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ వారి యొక్క కష్టాలన్నీ కూడా మీరు అర్థం చేసుకొని వారికి ఏమి కావాలో ప్రభుత్వంతో మాట్లాడి ఏర్పాటు చేయగలుగుతారు. మీ కష్టానికి తగ్గ మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి కూడా యూనివర్సిటీస్లో మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు విశేష ధన ప్రాప్తి, అనుకున్న దానికన్నా ఊహించని దానికన్నా కూడా ఎక్కువ ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. వారి వల్ల కూడా మీకు ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తులు కూడా మీకు సహాయ సహకారాలు అందజేస్తారు, స్త్రీలు కానీ పురుషులు కానీ. మీలో ఓర్పు, సహనం పెంచుకోండి. తప్పకుండా మీరు పట్టుదలతో ముందుకు సాగలుగుతారు. టీవీ రంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో ఉన్నవారికి కూడా మంచి మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునే వారికి లక్ష్మీ గణపతిని ధ్యానం చేసుకోండి. లక్ష్మీ గణపతి గరికతో మాలని సమర్పించండి. లక్ష్మీ నారాయణ్ని ధ్యానం చేసుకోండి. ఆర్థిక పరంగా ఇంకా ఎత్తుకు ఎదగలుగుతారు. అలాగే మీకు గ్రహాల యొక్క సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. వాటిని వాడుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ను పొందగలుగుతారు. భవిష్యత్తులో ఉన్నత స్థితికి ఎదగలుగుతారు. ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏమైనా గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.